ఎరా కిట్టు, శ్రీనివాస్, హెచ్ఎంజీ క్లాస్ వస్తారా? అక్కడ అన్నీ మంచి మంచి విషయాలు చెప్తున్నాడు రా.
హెచ్ఎంజీ అంటే ఏంట్రా?
హ్యూమానిటీ బాలాజీ గ్రూప్ రా.
అంటే ఏంట్రా?
మానవత్వం మరియు నైతికతలు నేర్పే గ్రూప్ రా.
సండే కూడా క్లాస్ ఏంట్రా?
ఒక గంటే కదరా, రండ్రా.
సోమవారం నుంచి శనివారం వరకు మేడం ఏమో స్కూల్లో తినేస్తున్నారు. ఇక్కడ ఏంట్రా మీరే ఆదివారం ఎంజాయ్గా ఆడుకోవచ్చు అంటే సండే క్లాస్ అంటూ మీరు కూడా రండి, హ్యాపీగా ఆడుకుందాం.
ఒకంటే కర్రా తర్వాత అనుకోవచ్చు.
ఏంట్రా ఎంత లేవు, నువ్వు కూడా మాట్లాడుతున్నావు.
సర్లేరా, వాళ్ళు రారంట కదా, మనం వెళ్దాం పద.
Hi children,
hi అన్నయ్య, బాగున్నాం.
ఈరోజు బిహేవియర్ గురించి క్లాస్ చెప్పుకుందాం, ఓకేనా?
ఓకే అన్నయ్య.
అయితే బిహేవియర్ ఎలా ఉండాలంటే తల్లిదండ్రుల్ని గౌరవించాలి. మంచి బిహేవియర్ ఎలా ఉండాలంటే తల్లిదండ్రుల్ని గౌరవించాలి, ఇంకా ఎవరిని హేళన చేయకూడదు, ఓకేనా? ఇంకా ఏం చేయాలంటే ఎదుటి వారికి సహాయం చేయాలి. ఇంకా ఏంటంటే దేవుడు సుప్రీం క్రియేటర్ ఉన్నాడు కదా, మనందరు సుప్రీం క్రియేటర్, ఆ ఒక్కడనే ఆరాధించాలి. ఇంకా మనం ఎవరికి భయపడాలి? ఆ సుప్రీం క్రియేటర్కి భయపడుతూ ఉండాలి, ఓకేనా?
భయపడి. ఓకే,
గుడ్ బిహేవియర్ ఇలా ఉంటుంది, అర్థమైందా?
అర్థమైందండి.
బ్యాడ్ బిహేవియర్ అంటే ఏంటి?
బ్యాడ్ బిహేవియర్ అంటే ఇవన్నీ చేయకపోవడం.
ఓకేనా? అర్థమైంది కదా మీకు?
అర్థమైందండి.
నెక్స్ట్ వీక్ అడుగుతాను, అందరూ చెప్పాలి, okay?
ఓకే అండి, Okay,
Bye, thank you.
thank you.
దారిలో ముసలి తాత వెళ్తున్నప్పుడు.
రే అక్కడ ఎవరో పడిపోయారా చూద్దాం పదా.
రే ముసలోడ్రా, రే ముసలోడా, నీకు సరిగ్గా కళ్ళు కనపడవు, కాళ్ళు బాగా పనిచెయ్యు, నీకెందుకురా ఇక్కడ పని ఏంట్రా రోడ్డు మీద నీకు? హాయిగా ఇంట్లో కూర్చోక వస్తే ఇలాగుంటది మరి.
అనియా అక్కడ ఎవరో తాత పడిపోయిందా చూడొచ్చు.
అయ్యో పదరా చూద్దాం. ఏ తాత లే, లే కుర్చీలో కూర్చో. డబ్బులు ఏమన్నా తగిలే తాత?
లేదు బాబు. మంచినీళ్ళు తాగు తాత. చల్లగా ఉండండి నాయన. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు.
జాగ్రత్తగా వెళ్తా తాత.
ఒరే రామకృష్ణ, శ్రీనివాస్, మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకురండి రా.
నువ్వే వెళ్ళి తెచ్చుకో. స్కూల్ ఉంటేనేమో టీచర్లు, ఇంట్లోనేమో నువ్వు, మనసు అంతే లేదు.
అదేంట్రా అలా అంటారు? ఖాళీయే కదా, వెళ్ళండి.
ఏమని చెప్పాం కదా, విసిగించుకో, ఎప్పుడు ఏదో నొస.
అది అలాగే అంటదిలేరా, పట్టించుకోకు.
సాత్విక్ నానా, సాత్విక్, నాకు హెల్త్ బాగాలేదురా, కొంచెం హెల్ప్ చేయండి నానా.
సరే అమ్మా.
అని అమ్మకేమైంది?
హెల్త్ బాగోలేదంట్రా, పద హెల్ప్ చేద్దాం.
బంధువులు ఇంటికి వస్తున్నప్పుడు.
ఏంట్రా అబ్బాయిలు ఏం చేస్తున్నారు?